గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని మూడు రోజుల పోలీస్ కస్టడీకి అనుమతిస్తూ విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టు తీర్పునిచ్చింది. లాయర్ సమక్షంలో విచారణకు అనుమతినిచ్చింది. విచారణకు ముందు తర్వాత ఉదయం సాయంత్రం వంశీకి మెడికల్ టెస్టులు చేయాలని సూచించింది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు విచారణకు అనుమతిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. వంశీకి వెస్ట్రన్ టాయిలెట్, మంచం సదుపాయాలు కల్పించాలని ఆదేశించింది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని మూడు రోజుల పోలీస్ కస్టడీకి అనుమతినిస్తూ విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టు తీర్పునిచ్చింది. లాయర్ సమక్షంలో విచారణకు అనుమతిచ్చింది. విచారణకు ముందు తరువాత ఉదయం సాయంత్రం వంశీకి మెడికల్ టెస్టులు చేయాలని సూచించింది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు విచారణకు అనుమతినిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. వంశీకి వెస్ట్రన్ టాయిలెట్, మంచం సదుపాయాలు కల్పించాలని ఆదేశించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ యాకూబ్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. యాకూబ్,
ప్రస్తుతం పది రోజుల కస్టడీ అడిగిన పోలీసులు మూడు రోజుల పాటు కస్టడీ కి అనుమతిచ్చింది ఎస్సీ ఎస్టీ కోర్టు. అయితే ఈ మూడు రోజుల పాటు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు విచారణ చేయాలి. ఆ తర్వాత ఉదయం మెడికల్ టెస్ట్ చేయాలి. అదేవిధంగా విచారణ అనంతరం మళ్ళీ మరోసారి విచా టెస్ట్ చేసి చేయాలి అని అంటూ కూడా ఇప్పటికే కోర్టు ఆదేశించింది. మరో పక్కన మూడు రోజులు కస్టడీ అనంతరం పూర్తి స్థాయిలో మళ్ళీ మెడికల్ చెకప్ చేపించి కోర్టులో హాజరు హాజరుపరచాలి అని కూడా ఇప్పటికే ధర్మాసనం చెప్పడం జరిగింది. దానికి పూర్తిగా ఇప్పుడు ఓవరాల్ గా దానికి సంబంధించి పేపర్ వర్క్ అయితే నడుస్తుంది. రేపు ఉదయం వంశీని కస్టడీలో తీసుకొని మూడు రోజుల పాటు విచారిస్తారు. ముఖ్యంగా సత్యవర్ధన్కి సంబంధించి ఎటువంటి గతంలో జరిగిన కార్యకలాపాలు, ఎందుకంటే ఆయన్ని బ్లాక్ మెయిల్ చేశారు, బ్లాక్ మెయిల్ చేసి ఆయన తప్పుడు నివేదికలు పంపించారు అనే కోణంలో అయితే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. దాంతో పాటు కిడ్నాప్ కేసు కూడా వంశీపై ఉన్న నేపథ్యంలో పూర్తిగా ఏ విధంగా జరిగింది ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. మరో పక్కన వంశీతో పాటు మరో ఇద్దరిని కూడా కస్టడీ అయితే ప్రస్తుతం కోరారు. వాళ్ళది రేపు కోర్టు రేపు కోర్టులో మళ్ళీ రేపు జడ్జిమెంట్ రేపు వచ్చే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో వంశీని మూడు రోజుల పాటు పూర్తిగా కస్టడీలో తీసుకుంటారు. విచారి విచారణ విచారించిన అనంతరం మూడు రోజులు, మూడో రోజు సాయంత్రం ఐదు గంటల తర్వాత మళ్ళీ మెడికల్ టెస్ట్ అయిన తర్వాత జడ్జి ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఆ తర్వాత దీంట్లో సంబంధించి ఈ మూడు రోజులు కస్టడీలో ఆయనతో ఏం ఏం మాట్లాడారు, ఆయన దగ్గర నుంచి ఏం ఏం రాబట్టారు, అది కూడా పూర్తి స్థాయిలో నివేదిక కూడా పోలీసులకి పోలీసులు ఇవ్వాలి అని కూడా ఇప్పటికే కోర్టు ఆదేశించింది. శ్రీకాంత్.
Right, thanks for updates Yakub.